ఐరా, నీకొక కథ చెప్పనా? ఒక అడవిలోని చెరువులో ఒక తాబేలు ఉండేది. ఒకరోజు సాయంత్రం అది నీటిలోంచి బయటకు వచ్చి ఒడ్డున నెమ్మదిగా తిరగసాగింది. ఇంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. దాన్ని చూసి నీటిలోకి వెళ్ళిపోవాలనుకుంది ఆ తాబేలు. కానీ ఇంతలో నక్క దాన్ని చూసేసింది. వెంటనే తాబేలు కాళ్ళు తల లోపలికి లాక్కుని కదలకుండా ఉండిపోయింది. నక్క తాబేలు దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకుని చూసింది. పైన డొప్ప గట్టిగా తగిలింది. తాబేలును తిరగేసి మూతిని దగ్గరగా పెట్టింది. ఇలా నక్క తనని పరీక్షిస్తున్న ఎంతసేపు తాబేలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఊపిరి బిగపెట్టుకుని ఉన్నది. ఇంతలో దానికొక ఉపాయం తట్టింది. దాంతో ధైర్యం చేసి తల కొంచెం బయటికి పెట్టింది. అయ్యో నక్కబావా, నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నా శరీరంలో ఇంత మాంసమైనా తినలేవు అంది తాబేలు. ఎందుకలా అన్నదో అర్థం కాక నక్క అయోమయంగా చూసింది. తాబేలు మళ్ళీ నా శరీరం తీరే అంత నక్కబావా అంటూ నీటిలోంచి పైకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాను. మళ్ళీ నీళ్లు తగిలాయి అనుకో వెంటనే మెత్తబడిపోతాను. అందుకే నువ్వు నన్ను కాసేపు ఆ నీటిలో నానబెట్టి ఆ తర్వాత కడుపారా తినచ్చు అని చెప్పింది. అసలే జిత్తులు మారి నక్క మహా తెలివైనది కదా. తాబేలు మాటలు నమ్మి నమ్మనట్టు కానీ తల ఊపి తాబేలును నీటిలో ఉంచి పారిపోకుండా కాలితో నొక్కి పెట్టింది. కాసేపు అయ్యాక తాబేలు తెలివిగా, నక్కబావా, నేను పూర్తిగా నానాను, కానీ నువ్వు కాలు పెట్టిన చోట నానలేదు అన్నది. దాంతో నక్క కాలు రవ్వంత పక్కకు జరుపుదామని కాస్త పైకి లేపింది. అందుకోసమే కాచుకుని కూర్చున్న తాబేలు బతుకు జీవుడా అనుకుంటూ చటుక్కున నీటిలోకి జారిపోయింది. Subscribe to Amma Paathashala.